బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లుకు అసెంబ్లీలో ఆమోదం లభించడాన్ని హర్షిస్తూ గోదావరిఖనిలో ఆదివారం సాయంత్రం కాంగ్రెస్ పార్టీ శ్రేణులు సంబరాలు జరుపుకున్నారు. పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు తిప్పారపు శ్రీనివాస్ ఆధ్వర్యంలో స్థానిక మెయిన్ చౌరస్తా వద్ద జరిగిన కార్యక్రమానికి నగర కాంగ్రెస్ అధ్యక్షుడు బొంతల రాజేష్, మాజీ ఫ్లోర్ లీడర్ మహంకాల్ స్వామి, బీసీసీ అధ్యక్షుడు గట్ల రమేష్ ముఖ్య అతిథులుగా హాజరై బాణసంచా కాల్చి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం పలువురు నాయకులు మాట్లాడుతూ భారతదేశంలో బీసీలు గర్వించదగ్గ రాష్ట్రంగా తెలంగాణ సరికొత్త చరిత్రను సృష్టించిందని అన్నారు. ముఖ్యమంత్రి రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వారైనా బీసీల పట్ల ప్రేమతో బీసీ పక్షపాతిగా ఈ బిల్లును అమలు చేయడంలో కీలక పాత్ర పోషించడం స్ఫూర్తిదాయకమని పేర్కొన్నారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు అయ్యేలా కృషి చేస్తున్న ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలియజేశారు.
ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉంటే ఒక డేరింగ్ డాషింగ్తోని మన ప్రియతమ నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రి మరి ఏది ఏదైతే ఎస్సీ వర్గీకరణ కానీ బీసీ కులగణన కానీ చేపట్టే కార్యక్రమంలో మన ముందున్నాడు, సమర్పితమైనాడు. మరి ఏదైతే మొన్న జరిగిన ఢిల్లీలో జంతర్ మంతర్ జరిగిన ధర్నాలో దాదాపుగా ఇండియా కూటమికి సంబంధించిన దాదాపుగా వంద మంది ఎంపీలు పాల్గొనడం జరిగింది. కన్వర్టెడ్ బీసీ అనే ప్రధాని ఇప్పటికీ ఐదు సార్లు మన ముఖ్యమంత్రి వర్యులు ఐదు సార్లు లెటర్ రాసినా ఒక్కసారి కూడా స్పందించలే. అది రాష్ట్రపతికి టైం ఇవ్వమంటే కూడా టైం ఇవ్వలే. ఇంత మత ప్రచారం చేసుకుంటూ ఈ దేశాన్ని దోచుకుంటున్న బీజేపీ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్న కాంగ్రెస్ పార్టీ పక్షాన మీ యొక్క మా యొక్క మూడు రాష్ట్రాల్లో మా కాంగ్రెస్ పార్టీ ఉంది, మిగతా ఇరవై ఆరు రాష్ట్రాల్లో మీకు సంబంధించిన బీజేపీ పాలిత ప్రాంతాల్లో మరి ఏ ఒక్క రాష్ట్రమైనా ఇంత డేర్ స్టెప్ వేసి ఈ బీసీ కులాలకు న్యాయం చేసే పనిలో ఏ రాష్ట్రం కూడా పనిచేయలు. అదొక్క తెలంగాణ రాష్ట్రంతోనే సాధ్యమైంది. అది ఏదైతే మా ప్రియతమ నాయకులు శ్రీధర్ బాబు గారు సూచించిన ఏదైతే మేరకు ఈ విధంగా చేస్తే బాగుంటుందని చెప్పి రేవంత్ రెడ్డి గారి సూచన మేరకు మరి యొక్క కార్యక్రమం తీసుకున్నందుకు, ఈరోజు బిల్లు పాస్ చేసినందుకు మరి తెలంగాణ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి, శ్రీధర్ బాబు గారికి ముఖ్యంగా ఈ యొక్క ప్రోగ్రాంను హైలైట్ చేయాలని చెప్పి మా ప్రియతమ నాయకులు మా డైనమిక్ ఎమ్మెల్యే రాజు గారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను.
ఈరోజు అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీ చారిత్రాత్మక బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది. స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ల పరిధిని ఎత్తేస్తూ మనకు అనుకూలంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వడానికి మార్గం సుగమం చేసింది. దీనికి సంబంధించి గత రెండు మూడు నెలలుగా కులగణన అనంతరం నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు ఇవ్వాలని అసెంబ్లీలో ఇదివరకు ఒకసారి తీర్మానం చేయడం జరిగింది, ఆర్డినెన్స్ చేయడం జరిగింది. కానీ కొన్ని పార్టీలు అసెంబ్లీలో మద్దతు తెలుపుతూనే దొడ్డిదారిన ఢిల్లీలో లాబీయింగ్ చేయడం, గవర్నర్ దగ్గర లాబీయింగ్ చేసి బిల్లులు పెండింగ్ పెట్టి ఆపడం జరుగుతుంది. ఎంతమంది ఎన్ని రకాల కుయుక్తులు చేసినా, ఎన్ని లాబీయింగ్లు చేసినా బీసీలకు ఇచ్చిన మాటకు కట్టుబడి మడమ తిప్పకుండా మళ్ళీ ఈరోజు రిజర్వేషన్ల పరిమితి ఎత్తేస్తూ చట్ట సవరణ చేసి బిల్లు ఈరోజు ఆమోదించడం జరిగింది. ఈ బిల్లును ఆమోదించడానికి వెంబడే గవర్నర్ను కలిసేందుకు రేపు అఖిల పక్ష ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ కూడా గవర్నర్ను కలిసి ఈ బిల్లును ఆమోదించాల్సిందిగా కోరేందుకు రేపు గవర్నర్ దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. రేవంత్ రెడ్డి నాయకత్వాన తెలంగాణలో ప్రతి బీసీ బిడ్డకు తప్పనిసరిగా న్యాయం జరుగుతుంది. బీసీలకు రిజర్వేషన్లు కేవలం రాజకీయ రంగంలోనే కాదు, విద్య, ఉద్యోగ, ఉపాధి అన్ని రంగాలలో కూడా బీసీలను ఉన్నత స్థితికి తీసుకెళ్లేందుకు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ముందుంటుంది. బీసీల పక్షపాతిగా బడుగు బలహీన వర్గాల అభివృద్ధి ధ్యేయంగా పనిచేసే కాంగ్రెస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో ఎవరు ఎన్ని ఆటంకాలు సృష్టించినా రిజర్వేషన్లు ఆపే ప్రసక్తి లేదు. తప్పనిసరిగా నలభై రెండు శాతం రిజర్వేషన్లతో ఎన్నికలకు పోతామని ఈరోజు తెలియజెప్పడం జరిగింది.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు పాత్పల్లి ఎల్లయ్య, ఎండి ముస్తఫా, బొమ్మక రాజేష్, కొప్పుల శంకర్, ఉమా సాంబమూర్తి, గడ్డం శ్రీను, ధూళికట్ట సతీష్, బాబు మియా, మహమ్మద్ నజీముద్దీన్, గుంపుల తిరుపతి, చొప్పరి శ్రీనివాస్, హనుమ సత్యనారాయణ తదితరులతో పాటు కార్యకర్తలు పాల్గొన్నారు.